ప్రయాణికుల సౌకర్యాలు మెరుగుపరచడానికి ఆర్టీసీలో కొత్త బస్సులు కొనుగోలు చేస్తున్నామని గత ప్రభుత్వం పదేళ్లలో కొనుగోలు చేయలేదని రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖల మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు మూడు వేల ఐదు వందల మంది ఉద్యోగులు పదవీ విరమణ పొందినా ఒక్క ఉద్యోగిని నియమించలేదన్నారు తాము మూడు వేల ముప్పై ఎనిమిది మంది డ్రైవర్లు కండక్టర్లతో పాటు నియమ నియామకాలను చేపడుతున్నామన్నారు గురువారం సిద్దిపేట జిల్లా ఉస్నాబాద్లో రెండు కోట్ల వ్యయంతో ఆధునీకరించిన ఆర్టీసీ బస్ స్టేషన్ను ఆయన ప్రారంభించారు అనంతరం జరిగిన సభలో మంత్రి మాట్లాడారు కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వేల బస్సులు కొనుగోలు చేసిందన్నారు మరో ఆరు వందల బస్సులు స్వశక్తి మహిళా సంఘాల ద్వారా కొట్టున్నట్టు తెలిపారు హైదరాబాదులో వాయు కాలుష్యాన్ని తగ్గించడానికి పూర్తి స్థాయిలో ఎలక్ట్రిక్ బస్సులు ప్రవేశపెట్టాలని నిర్ణయించామని మంత్రి చెప్పారు కొత్తగా పెద్దపల్లి ములుగులలో ఆర్టీసీ బస్ డిపోలను ప్రారంభిస్తున్నామని తెలిపారు ప్రభుత్వం ప్రవేశపెట్టిన మహాలక్ష్మి పథకం కింద నూట ముప్పై నాలుగు కోట్ల మంది మహిళలు ఉచితంగా ప్రయాణం చేశారన్నారు తాము కార్గో సేవలు విస్తృతం చేస్తున్నామని ఇందులో ఆర్టీసీ విశ్రాంతి ఉద్యోగులకు అవకాశం ఇవ్వాలని నిర్ణయించామన్నారు ఆసక్తి ఉన్నవారు సమీపంలోని డిపోలు ఉన్నతాధికారులకు దరఖాస్తు చేసుకోవాలని పునఃం సూచించారు కార్యక్రమంలో కలెక్టర్ మనో చౌదరి ఆర్టీసీ ఈడీ ఎస్కే ఖాన్ గ్రంథాలయ సంస్థ చైర్మన్ కేడెం లింగమూర్తి పాల్గొన్నారు